ఓం శ్రీ సాయిరామ్. సనాతన సారథి మే నెల రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోని ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, భగవద్గీతలో ఏ వ్యక్తి అయినా ఇతర చింతన లేకుండా భగవంతుని గురించి మాత్రమే చింతిస్తే అట్టి వారి పోషణ బాధ్యతను తానే స్వీకరిస్తాను, ఎల్ల వేళలా కాపాడుతాను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెప్పి ఉన్నాడు కదా. అంటే భగవంతుడి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇంకేమీ చేయవద్దని అర్థమా? భగవాన్: శ్రీకృష్ణుడు కేవలం తన గురించి మాత్రమే చింతిస్తూ ఉండమని, మరేది చేయవద్దని కాదు చెప్పింది. ఆయన ఉద్దేశం ఏమిటంటే, మీరు ఈ ఇతరమైన దానిని గురించిన ఆలోచన విడిచిపెట్టండి. ఈ జగత్తులో పరమాత్మ తప్ప అన్యమైనది అంటూ వేరే ఏదీ లేదు. అన్నీ ఒకటే, అంతా ఒకటే. అన్యము అన్న భావనను వదిలేస్తే ప్రేమమూర్తి అయిన పరమాత్మ నిన్ను తనవాడిగా ప్రేమిస్తాడు. భక్తుడు: స్వామి, మోక్షమును పొందగోరువాడు కర్మను పూర్తిగా విసర్జించవలెనా? భగవాన్: సర్వ కర్మలను కర్మ ఫలములను భగవాను సమర్పించు. సమర్పణము వలన కర్మ ఫలముల యందు ఆసక్తి తొలగిపోతుంది. ఆసక్తి లేక కర్మ చేసిన కర్మబంధములంటవు. ఆసక్తియే సర్వ దుఃఖములకు పునర్జన్మకు కారణమని తెలుసుకో. కర్మతో కూడని భక్తి గోడలేని పునాది వంటిది. భక్తి లేని కర్మ పునాది లేని గోడ వంటిది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.